అందరికీ hi, welcome back to our channel. నేను మీ సుమాని. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. ఈ వీడియోలో అయితే నేను మీకు ఈరోజు ఈజీగా థంబ్నెయిల్స్ని ఎలా ఎడిట్ చేయాలో చూపించబోతున్నా. ఎవరైతే థంబ్నెయిల్స్ని డిజైన్ చేయాలి అనుకుంటారో, కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టాలనుకునే వాళ్ళకి, ఇలా వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళకి మీకు యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేసేయండి. మనము పెట్టే వీడియోకి మన థంబ్నెయిల్ చాలా ఇంపార్టెంట్. థంబ్నెయిల్ బాగుంటేనే ఎక్కువ మంది దాన్ని చూడడానికి ఇష్టపడతారు, దాన్ని ఓపెన్ చేస్తారు. అలాగే మనం పెట్టే థంబ్నెయిల్ అనేది ఈజీగా అర్థమయ్యేలాగా ఉండాలి. అది చూడంగానే నాకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది అని థంబ్నెయిల్ని పైన క్లిక్ చేసి మన వీడియోలోకి వెళ్ళి వీడియో చూసేలాగా ఉండాలన్నమాట. అంటే మన వీడియో ఈ థంబ్నెయిల్ బాగుంటేనే అది ఎక్కువ మందికి రీచ్ అవుట్ అవుతుంది. అప్పుడు ఇంప్రెషన్ త్రూ రేట్ పెరుగుద్ది. ఇంప్రెషన్ త్రూ రేట్ పెరిగే కొద్దీ యూట్యూబ్ వాళ్ళు మన వీడియోని ఎక్కువ మందికి రిఫర్ చేస్తారు. అంటే ఎక్కువ మందికి అది నోటిఫికేషన్స్లో వెళ్తుంది, అప్పుడు ఎక్కువ మంది చూస్తారనమాట. సో మన యూట్యూబ్ వీడియోస్లో ఈ థంబ్నెయిల్ అనేది అంత క్రూషియల్ పార్ట్ ప్లే చేస్తుంది అనమాట. సో మనం ఈజీగా ప్రొఫెషనల్గా ఉండేలాగా థంబ్నెయిల్స్ ఎలా డిజైన్ చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి.
ఫస్ట్ అయితే క్యాన్వాన్ ఓపెన్ చేసేయండి. క్యాన్వాన్ ఓపెన్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, మీకు డౌన్లోడ్ అయిన చేసుకోవచ్చు కావాలంటే, లేకపోతే ఓపెన్ చేసేసి అకౌంట్ క్రియేట్ చేసుకోండి. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది, సో నేను దీన్ని ఓపెన్ చేస్తున్నా. మనకు ఓపెన్ చేయంగానే పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇది కూడా చూసారా, ఇక్కడ యూట్యూబ్ థంబ్నెయిల్స్ అని ఉంది. మనము దీని మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ వీడు టెంప్లెట్స్ ఇచ్చాడు. దీంట్లో చాలా టెంప్లెట్స్ ఉంటాయి క్యాన్వాలో, ప్రీ డిఫైన్డ్ టెంప్లెట్స్ అనమాట. మనము ఏదైతే చేస్తామో దానికి సంబంధించినటువంటివి మనం తీసుకోవచ్చు. ఫస్ట్ ఒకటి క్లిక్ చేస్తే దీనిపైన ఇదేముంది, షాపింగ్ గురించి ఉంది కదా. ఇక్కడ మనకు కావాల్సిన పిక్చర్ని మనము ఎడిట్ చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్లో వస్తే చాలు. దీనికి అప్లోడ్ ఉంది కదా, ఇక్కడ అప్లోడ్ మీద క్లిక్ చేసి దీంట్లో నుంచి మనము ఫొటోస్ని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. నాకు ఇక్కడ ఉన్న ఫొటోస్లో ఇప్పుడు ఏది వద్దనుకోండి, ఫస్ట్ మనము ఫోటోను అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకోవాలంటే మనకు సిస్టంలో నుంచి ఒక ఫోటోని తీసుకుందాం.
ఇక్కడ నేను ఈ ఫోటోని తీసుకున్నా. ఈ ఫోటోకి ఫస్ట్ మనము ఈ బ్యాక్గ్రౌండ్ని తీసేద్దాం. గూగుల్లోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ రిమూవర్ని తీసుకుంది. ఈ బ్యాక్గ్రౌండ్ రిమూవర్లో మనము ఫోటో బ్యాక్గ్రౌండ్ని తీసేద్దాం. ఇక్కడ ఉంది కదా అప్లోడ్ ఇమేజ్, ఈ అప్లోడ్ ఇమేజ్లోకి వెళ్ళి ఫోటో తీసుకున్నా.
చాలా ఈజీ. ఇది జస్ట్ ఫోటో ఇలా తీసుకోగానే వెంటనే బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేసేస్తుంది. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేసింది. దీన్ని డౌన్లోడ్ చేసేసేయాలి. క్యాన్వాలోకి వచ్చి అప్లోడ్ ఫైల్స్లో మనం బ్యాక్గ్రౌండ్ తీసేసిన పిక్చర్ని యాడ్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ వచ్చింది కదా, ఈ పిక్చర్ మనకు అవసరం లేదు కదా, దీని మీద క్లిక్ చేసేసి డిలీట్ చేసేసేయాలి. ఇప్పుడు మనకు కావాల్సిన పిక్చర్ మీద క్లిక్ చేసేద్దాం. ఇదిగో చూసారా, ఇక్కడికి వచ్చేసింది. దీన్ని మనము మూవ్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన పొజిషన్లోకి మూవ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెడుతున్నా. కావాలంటే దీని సైజెస్ని కూడా ఇక్కడ క్లిక్ చేసి మనకు కావాల్సిన సైజులోకి కర్సర్ హెల్ప్ తోటి పిక్చర్ని పెద్ద చేసుకుందాం. ఇలాగా పెద్ద చేసుకున్నా. నాకు ఇది అవసరం లేదు, దీన్ని కూడా క్లిక్ చేసేసి నేను తీసేస్తున్నా. ఇక్కడ ఇది ఉంది కదా, ఈ టెక్స్ట్ని మనకు కావాల్సినట్టు మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారా, ఈ టెక్స్ట్ సైజుని ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు. ఇదిగోండి, దీని మీద క్లిక్ చేయగానే డిక్రీజ్ అవుతుంది. ఇది టెక్స్ట్ టూల్. టెక్స్ట్ అంటే మనము ఎలాంటి టెక్స్ట్ పెట్టాలి అనేది ఇక్కడ చూస్ చేసుకోవచ్చు అనమాట. ఎలా బోల్డ్ ఇవన్నీ అంటే కలర్ అవన్నీ ఇక్కడ నుంచి మనం టెక్స్ట్ కలర్ని చూస్ చేసుకోవచ్చు. ఓకే, నేను బ్లాక్ని చూస్ చేసుకుంటున్నా. ఇదిగోండి, బ్లాక్ ఫ్రైడేలోకి వెళ్ళిపోయింది. లేకపోతే బ్లూని చూస్ చేసుకుంటే బ్లూగా అయిపోయింది కదా. ఇక్కడ ఏం పెడతా, let's shop with me, నాతోటి షాపింగ్ చేద్దాం రండి. ఇలా ఎడిట్ చేసేసుకొని ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంటుంది. షేర్ మీద క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే. మనకి జేపీజీ ఫార్మాట్ కావాలి, ఇట్లా డౌన్లోడ్ చేసేసుకోవడమే అనమాట. అంత ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లో మనము ఇదే యాప్లో మనము వీడియోస్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఈ బ్యాక్గ్రౌండ్ని కూడా దీంట్లో తీసేసేయచ్చు ఇదే యాప్లోనే. కాకపోతే ఏంటంటే మనము మనీ పే చేయాలి. నేను మీకు ఫ్రీగా ఎలా ఎడిట్ చేయాలో ఇప్పుడు చూపిస్తున్నా. ఇదిగోండి, మామూలుగా కొన్ని ఇక్కడ పిక్చర్స్ చూడండి, ఇక్కడ ఉన్నాయి కొన్ని థంబ్నెయిల్స్కి.
ఇదిగో ఇలా ఉంది కదా, ఇది ప్రో అని ఉంది కదా, ఇదిగోండి దీని మీద క్లిక్ చేయంగానే మనీ పే చేయమని వస్తుంది. సంక్రాంతికి రిలేటెడ్ ఒక వ్లాగ్ని ఎడిట్ చేద్దాం అనుకుంటున్నా. అప్పుడు సంక్రాంతి రిలేటెడ్ది తీసుకున్నా. ఇక్కడ ఈ పిక్ దగ్గర ఫోటో ఎడిట్ చేద్దాం అనుకుంటున్నా. దీన్ని తీసేస్తున్నా. నా అప్లోడ్స్ నుంచి ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకుంటున్నా. ఈ ఫోటోని ఇలా ఇంక్రీజ్ చేసుకున్నా కదా, ఇక్కడ నాకు నచ్చిన టెక్స్ట్ని పెట్టుకుంటున్నా. మనము తెలుగు కూడా ఈజీగా టైప్ చేసేయచ్చు. చాలామంది తెలుగు టైప్ చేయడము ఎలా టైప్ చేయాలనుకుంటుంటారు. మన క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ మీరు ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్ కొట్టండి. ఇక్కడ మీరు ఏది టైప్ చేసినా కూడా అది మీకు తెలుగులోకి వస్తుంది. నేనేం పెడుతున్నాను, సంక్రాంతికి వస్తున్నాం. ఇప్పుడు దీన్ని నేను అక్కడ కాపీ పేస్ట్ చేసేస్తాను. మన స్క్రీన్ మీద ఇట్లాగా పేస్ట్ చేసేయడమే కాపీ చేసిన టెక్స్ట్ని. ఇది నాకు వద్దు, సో నేను దీన్ని కూడా రిమూవ్ చేసేసుకున్నా కింద ఉండే టెక్స్ట్ని. సో ఇది సంక్రాంతికి వస్తున్నా, దీన్ని డౌన్లోడ్ చేసేసుకోవడమే. సంక్రాంతికి వస్తున్నాం అని దీన్ని డౌన్లోడ్ చేసుకోవడమే అలాగనమాట. ఇంకా మనకి ఇక్కడ ఇటువైపు ఎలిమెంట్స్ అని ఉంటాయి. ఎలిమెంట్స్ని క్లిక్ చేస్తే ఇట్లా వస్తాయి అన్నమాట. అంటే మనం సబ్స్క్రైబ్ ఇది దీన్ని క్లిక్ చేసేసి పెట్టేసేయచ్చు ఇక్కడ ఈ సబ్స్క్రైబ్ దాన్ని మనకు నచ్చినట్టుగా దీన్ని మళ్ళీ సైజ్ చేసుకోవడమే, అలాగా సైజ్ చేసుకోవడమే. అట్లనే టెక్స్ట్ కూడా ఇప్పుడు మనము వేరే వేరే టెక్స్ట్ ఏదైనా కానీ అంటే మనకు కావాల్సిన స్టైల్లో ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సంక్రాంతి ఫుల్ డే వ్లాగ్ అని మనం ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ డే వ్లాగ్ అని దీన్ని సేవ్ చేసేస్తున్నాం.
ఇప్పుడు ఇది తీసుకున్నా, ఇక్కడ రిమూవ్ చేసేసి నా ఫోటోని నేను అప్లోడ్ చేసుకుంటా. ఇక్కడ మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవడమే. A day in my life. ఇదిగోండి, ఇలా ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేట్ చేసేసుకుని దీన్ని అక్కడ కాపీ పేస్ట్ చేస్తున్నా. కాపీ పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకొక టెంప్లెట్ని తీసుకున్నా. ఇది నాకు అవసరం లేదు, దీన్ని డిలీట్ చేసేసి ఇక్కడ అప్లోడ్స్ నుంచి ఫోటో తెచ్చేసి పెట్టేస్తాం. అంతే, ఇంకా దీన్ని డౌన్లోడ్ చేసేయడమే. ఇక్కడ మనకి ఏది కావాలంటే అది టైప్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైలీ బ్లాగ్ అని పెట్టేసేసేయచ్చు. ఇక్కడికి షేర్లోకి వెళ్ళి డౌన్లోడ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి యూట్యూబ్కి జేపీజీ ఫార్మాట్ కావాలి, దీని మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసేయడమే.
క్యాన్వాని యూజ్ చేసి ఇలా ఈజీగా మనము థంబ్నెయిల్స్ని క్రియేట్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.